Wow.
Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం మరొక అన్బాక్సింగ్ వీడియో అయితే చేయబోతున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, మనం అన్బాక్సింగ్ చేయబోయే టాయ్ అయితే ఇదే ఫ్రెండ్స్, స్పైడర్ మ్యాన్. ఇదిగోండి, ఇక్కడ చూస్తే మనకి స్పైడర్ బొమ్మ వేసింది. ఇదిగోండి, మనకి టాయ్ అయితే ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇట్లా ఉంది చూడండి.
Wow.
ఇదేంటంటే స్పైడర్ మ్యాన్ యొక్క కారు, అంటే మన వెహికల్ బండి, Spider Man vehicle,
Super spider car.
spider super spider car అని ఉంది. ఇక్కడ చూస్తే స్పైడర్ మ్యాన్ కూర్చొని ఉంటారు ఫ్రెండ్స్. మనకి ఇక్కడ హెడ్ చూస్తే చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది, ఇట్లా ఉండిద్ది ఫ్రెండ్స్, చాలా హెడ్ పెద్దదిగా ఉంది. ఇదిగో ఈ టైప్లో ఉండిద్దిలో చూద్దాం ఒకసారి మనం అయితే దీన్ని అయితే అన్బాక్సింగ్ చేద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియోకి లైక్ చేయండి, అట్లా మన ఛానల్ కొత్త వస్తుంది ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేట్ చేయకుండా మనం అన్బాక్సింగ్ చేద్దాం గాయస్. ఇక్కడ చూస్తే మనకి Spider Man figurine cool light 360 rotation, అంటే మనకి ఇది ఏంటంటే ఫ్రెండ్స్ లైట్ వచ్చింది, అట్లాగే 360 డిగ్రీస్ కూడా రొటేట్ అవుతూ ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇంకోటి ఇక్కడ యారో మార్క్ కూడా వేశారు. ఇక్కడ చూస్తే ఫ్రెండ్ డాల్ ఇన్స్టాలేషన్ మెథడ్, అంటే ఫస్ట్ మనకి ఏంటంటే ఈ బొమ్మను అనేది దీని మీద కూర్చోబెట్టాలంట. అంటే మనకి ఇది సపరేట్గా ఇచ్చినట్టుంది ఫ్రెండ్స్. నాకు తెలిసి ఇది రెండు పార్ట్లుగా అయితే ఇచ్చుంటారు లోపలైతే, ఎందుకంటే బొమ్మను దాని మీద కూర్చోబెట్టాలని చెప్పేసి దీని మీద అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు లోపల ఎలా ఉందో ఒకసారి మీకు చూపిస్తా.
Oh.
వావ్ ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉందో. లోపల ఓపెన్ చేయంటే మనకేంటంటే బండి అయితే ఇచ్చారు ఫ్రెండ్స్, వెహికల్. ఇదిగోండి స్పైడర్ మ్యాన్ వెహికల్ ఇది. అట్లాగే స్పైడర్ మ్యాన్ అనేది ఇదిగోండి ఇట్లా ఉంది. వావ్ ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉంది స్పైడర్ మ్యాన్. చాలా అంటే చాలా బాగుంది కదా, అమేజింగ్ ఉంది. హెడ్ చూస్తే చాలా పెద్దదిగా ఉంది, బాడీ చూస్తే చాలా చిన్నదిగా ఉంది ఫ్రెండ్స్. వావ్ ఫ్రెండ్స్, చూడండి ఎట్లా ఉంది స్పైడర్ మ్యాన్. తల చూస్తే చాలా పెద్దదిగా ఉంది, ఇట్లా ఉంది ఫ్రెండ్స్, తల ఎంత ఉంది. బాడీ చూస్తే చాలా చిన్నదిగా ఉంది ఫ్రెండ్స్. బాగుంది కదా, క్యూట్గా ఉంది స్పైడర్ మ్యాన్. చూడండి ఫ్రెండ్స్, కళ్ళు ఎట్లా ఉన్నాయో కళ్ళు. అట్లాగే ఇక్కడ చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి స్పైడర్, ఇదిగోండి మొత్తం బాడీకి మొత్తం ఉంది స్పైడర్. డ్రెస్ కూడా భలే ఉంది ఫ్రెండ్స్. చేతులు ఎట్లా ఇట్లా చాపిండి, చేతులు ఎట్లా ఉంది స్పైడర్ మ్యాన్. ఇప్పుడు మన స్పైడర్ మ్యాన్ ఏం చేద్దామంటే ఈ బండి ఉంది కదా ఫ్రెండ్స్, స్పైడర్ మ్యాన్ వెహికల్, దీని మీద కూర్చోబెడదాం. అంటే ఇక్కడ ఉంది కదా, దీనికి మనకి ఇక్కడ హోల్స్ వచ్చినాయి, స్పైడర్ మ్యాన్ కాళ్ళ కింద హోల్స్ వచ్చినాయి కదా, ఇవి మనం స్పైడర్ మ్యాన్ బండి మీద ఎట్లా కూర్చోబెడదాం. వావ్, ఫిక్స్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా స్పైడర్ మ్యాన్ బండి మీద కూర్చున్నాడు. ఇంకా ఇప్పుడు మనం తర్వాత ఏం చేద్దామంటే ఒకసారి చూద్దాం స్పైడర్ మ్యాన్ వెహికల్ ఎట్లా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి వీల్స్ ఇచ్చారు. అట్లాగే మనకి ఏంటంటే లైటింగ్ వెలుగుతూ ఉంది ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా లైటింగ్ వెలుగుతూ ఉంది, స్పైడర్ మ్యాన్ లైటింగ్. మనం ఇంకా కింద చూస్తే ఫ్రెండ్స్ ఇదిగోండి ఇక్కడ కూడా చిన్న వీల్ అయితే ఇచ్చారు. గాయస్, మనకి బ్యాక్ సైడ్లో ఏంటంటే స్క్రూ అయితే ఒకటి ఇచ్చారు. దీన్ని అయితే మనం ఓపెన్ చేద్దాము.
ఓపెన్ చేసేసి బ్యాటరీస్ అయితే వేసుకుందాం. 1 2 3 బ్యాటరీస్ వేసుకున్న తర్వాత దీన్ని క్యాప్ పెట్టేద్దాం. ఇంకా వదిలేద్దాం, ఆన్ చేద్దాం. ఇదిగోండి ఇక్కడ బటన్ ఉంది కదా, బ్లాక్ కలర్ చిన్న బటన్. ఓ నో ఫ్రెండ్స్, ఎట్లా ఉందో చూసారా బొమ్మ? కలర్స్ వెలుగుతున్నాయి, మ్యూజిక్ కూడా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది కదా, నచ్చింది కదా. ఇక్కడ చూసి పైకి లేసిద్ది,
ఓ
మళ్ళీ ఒకసారి పైకి లేసిద్ది. అది
ఊరే
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, కలర్స్ చాలా బాగున్నాయి కదా బొమ్మకి. ఇప్పుడు ఒకసారి చూస్తాను, నేను కింద పెడతాను ఒకసారి ఎట్లా ఉంటుంది.
ఏ
వావ్, ఓ నో ఫ్రెండ్స్ చూడండి ఎట్లా ఉంది.
వావ్. ఓ
చాలా బాగుంది కదా టాయ్ తలకి.
ఏ
కింద పడింది, కింద పడింది, కింద పడింది. కింద
ఏ అజుబే గోడకి బో. ఓరే నాయనా ఓయ్.
టాయ్స్ మనకేంటంటే ఈ టాయ్లో చాలా అంటే చాలా ఫీచర్స్ ఉంటాయి కదా. లైట్ వెలుగుతున్నాయి, అట్లా మనకి మ్యూజిక్ వస్తుంది. మన ఇక్కడ మ్యూజిక్ వస్తుంది. ఇది చూస్తే కింద కూడా ఇట్లా మనకి ఇదేంటంటే 300 డిగ్రీస్ తిరగడానికి ఇది బాగా హెల్ప్ అయింది. ఇక్కడ చిన్నగా ఉంది, ఇదిగోండి పైకి లేసిద్ది. చాలా అంటే చాలా బాగుంది కదా టాయ్. లైటింగ్ నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఈ టాయ్ అయితే. ఫ్రెండ్స్ వీడియో ఎలా ఉంది? టాయ్ చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అట్లా మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అన్బాక్సింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.